రవీనా రవీనా
बोलो भारत माता की, बोलो भारत माता की, माता माता की।
भारत माता के, भारत माता के, भारत माता के, वंदे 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 वंदे।
ఏ ప్రేమలోకి వచ్చినావు, చూపిస్తా నిన్ను. అన్నా అన్నా ఇట్లా తిరగండి అన్నా, అన్నా అన్న ఇట్లా తిరగమనండి.
మన అనంతపుర వాసి యనమల కొండప్ప గొప్ప స్వతంత్ర సేనాని, అసమాన త్యాగధనుడు, సేవానిరతికి పరాకాష్ట. ఈ ప్రాంతంలో పుట్టి స్వతంత్ర సంగ్రామంలో అనేక సార్లు జైలెళ్ళి జైలుకు వెళ్ళి అలాగే హరిజన ఉద్యమం కోసం తన యావత్ ఆస్తిని కూడా సమర్పించి మనందరికీ కూడా స్ఫూర్తి ప్రేరణ కలిగిస్తున్న గొప్ప వ్యక్తి యనమల కొండప్ప. ఈరోజు అనంతపురం జిల్లా ఏదైతే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నేను బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిసారి ఈ ఊరికి వచ్చినప్పుడు ఈ ఊరిలో అచ్చి మరుగున పడిపోయిన ఒక స్వతంత్ర సేనాని, కేవలం అనంతపురమైనా కాదు యావత్ దేశం కూడా ఆయన యొక్క త్యాగనిరతి, అలాగే పోరాట పటిమ, అలాగే తన జీవితాన్ని మొత్తం భారత మాత కోసం సమర్పణ చేసిన తీరు ఏదైతుందో మనందరికీ ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పంతొమ్మిది వందల రెండులో బాలగంగాధర్ తిలక్ యొక్క ప్రేరణతో స్వతంత్ర ఉద్యమే ధ్యేయంగా తన కానిస్టేబుల్ ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి ఉద్యోగాన్ని త్యాగం చేసి దేశ స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. మహాత్మా గాంధీ గారి యొక్క సంపర్కంతో హరిజనోద్యమంలో నేను కూడా అగ్రభాగాన్ని ఉండాలని ఒక ప్రయత్నం చేయటం, పంతొమ్మిది ఇరవై ఒకటిలో ఈ ప్రాంతానికి వస్తే ఈ ప్రాంతం ఆయనతో పాటు తిరిగి తనకు సంబంధించిన రెండు ఎకరాల భూమిని హరిజనోద్యమం కోసం ఆయన దాన్ని సమర్పణ చేయటం, అలాగే పక్కనున్న హరిజన బాలికల ఏదైతే హాస్టల్ ఉందో దానికి అన్ని రకాల సదుపాయాలు కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అలాగే పంతొమ్మిది ఇరవై ఏడులో జరిగిన ఉప్పు సత్యాగ్రహంలో మొత్తం దేశవ్యాప్తంగా అందరూ పాల్గొన్న తీరు ఒకటి, అనంతపురంలో యనమల కొండప్ప గారు పాల్గొన్న తీరు ఒకటి, ఏదైతే మట్టి నుంచి ఉప్పు తీసుకొచ్చే పరిస్థితి, ఆ ఉప్పుని తీసుకొచ్చి అమ్మే విధంగా ప్రయత్నం చేయాలి అని చెప్పి మన అనంతపురంలో ఉండే ఇంజనీరింగ్ కాలేజీలో స్వయంగా తానే ఉప్పుని ఏ విధంగా పండించారనేది మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఉప్పుని పండించడంతో పాటు ఉప్పుని విక్రయం కూడా చేశాడు. ఆ రోజు బ్రిటిష్ అధికారులు ఆయన పైన అరెస్టు చేయాలంటే కొంత భయపడ్డాడు. అంటే అరవై సంవత్సరాల వయసు కలిగిన ఈయన ఈ విధంగా ఉద్యమం చేస్తూ ఉప్పుని అమ్మి అందరికీ స్ఫూర్తిగా నిలిచాడు. దానిపైన ఏ విధమైన పన్ను లేకుండా అమ్మే పద్ధతిని తీసుకొచ్చాడని చెప్పి ఆశ్చర్యపోవటం, దాని తర్వాత సహాయ నిరాకార ఉద్యమంలో కానీ అనేక రకాల ఉద్యమాల్లో పాల్గొని అరెస్ట్ కావటం జరిగింది. అరెస్ట్ అయిన సందర్భంలో అక్కడున్న ఏదైతే గదర్ పార్టీ సంబంధించిన ప్రతాప్ సింగ్ ఆజాద్ లాంటి వ్యక్తులు ఆయన కలవటం, వాళ్ళ ప్రేరణతో హింసాత్మకం ఆ ఉద్యమం వైపు వెళ్ళాలా అనే ఒక ఆలోచనతో ముందుకెళ్ళటం, బాంబు తయారీలు కూడా తయారు చేసుకొని ముందుకు రావటం, తర్వాత మహాత్మా గాంధీ గారి అహింసా సిద్ధాంతానికి ప్రభావితమైన కొండప్ప గారు వాటిని పక్కన పెట్టి మొత్తం ఈ ప్రాంతంలో స్వతంత్ర ఉద్యమానికి అగ్రేసరగా మారి అనేక రకాల ఉద్యమాలు చేయటం, ఆ విధంగా ముందుకెళ్ళటం మనందరికీ స్ఫూర్తి ప్రేరణ కలిగిస్తుంది. ఆయనకి సంబంధించిన యాభై ఎకరాల భూమిని ఈ యొక్క సేవా కార్యక్రమాలకి, స్వతంత్ర ఉద్యమానికి దారపోసిన దీశాలి. అలాగే ఈ ప్రాంతంలో ఇప్పటికీ కూడా ఆయన నిర్మించిన కేశవ నికే సేవా నికేతన్ ఇప్పటికీ కూడా హాస్టల్ నడుస్తుంది అంటే ఏ విధంగా ఆయన పనిచేస్తారో మనందరికీ అర్థమవుతుంది. అటువంటి గొప్ప స్వతంత్ర సేనాని, స్వతంత్ర ఉద్యమకారుడితో పాటు సేవ సమర్పణ దానికి పరాకాష్ట మన యనమల కొండప్ప గారు కనుక ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన త్యాగాలు ఇప్పటికీ మనందరికీ స్ఫూర్తి ప్రేరణగా ఇస్తే జోహార్ యనమల కొండప్ప.